నమస్తే అండి. ఈరోజు మదర్ సేవా సమితి గల్ఫ్ వారి ఆధ్వర్యంలో కమిడి శ్రీను మరియు జ్యోతి గార్ల కుమార్తె చిన్నారి ఆరాధ్య పుట్టినరోజు సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలోని సేఫ్ గర్ల్ ఫౌండేషన్ హరీష్ అనురాగ నిలయ వృద్ధాశ్రమంలో వృద్ధులకు మరియు చిన్నారులకు మహోన్నత అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కమిడి శ్రీను గారికి మరియు జ్యోతి గారులకి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much అండి. అలాగే చిట్టి తల్లి ఆరాధ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు. Wish you many more happy returns of the day నాన్న. God bless you. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరింత ఘనంగా మరెన్నో సెలబ్రేట్ చేసుకొని మరెంతో మంది నిరుపేదల ఆకలి తీర్చేదాన్ని అవ్వాలని మేమంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఆ భగవంతుని ఆశీస్సులు, మీ తల్లిదండ్రుల ఆశీస్సులు, ఇక్కడ ఉండే పెద్దవారందరి ఆశీస్సులు ఎల్లప్పుడూ నీకు ఉండాలని ఆశిస్తూ once again thank you so much and wish you many more happy returns of the day. Happy birthday Aaradhya.